ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరీనాథ నిజ గురవే నమః. మనము తేజోభువనము కారణదేహము ఎలా ఏర్పడినది, దీనిలో ఉన్నటువంటి మరి ఇరవై ఐదు తత్వములు ఈ పంచభూతముల యొక్క మిశ్రమము ద్వారా ఎలా ఏర్పడినవి, వాటి లక్షణములు, వాటి ప్రత్యేకమైనటువంటి కళలు, మరి అది ఒకదానితో ఒకటి మిశ్రమమై ఎలా ఏర్పడింది, మన లోపల ఆ తత్వాలు ఎలా ఏర్పడినాయి అనేటువంటి విధానాన్ని మనము రెండవ పాఠములో తెలుసుకున్నాము. ఇప్పుడు మరి పంచ వింశతి తత్వములనేటువంటివి ఈ తేజోభువన తత్వములను ఆధ్యాత్మికత అనే ఆధ్యాత్మికత అనేటువంటి ఒక చింతన ద్వారా మరి మనం పొందినట్లయితే మరి పరిపూర్ణ బోధ అనేటువంటి గురుమూర్తి బోధ అనుగ్రహము వలన, ఆ గురు దర్శనం వలన కలిగినటువంటి బోధ, గురు దర్శనం వలన మరి ఏర్పడినటువంటి మనలో మార్పు మరి మనలో ఎలా కలుగుతుంది అనేటువంటి దానిని మనం ఇప్పుడు విచారించుకోబోతున్నాము. ఆధ్యాత్మికత ఆధ్యాత్మకత ఆధ్యాత్మిక తత్వము ద్వారా మరి మనలో ఉన్నటువంటి ఆ యొక్క బోధాగ్ని చేత మరి మనలో ఎలా మార్పు కలుగుతుందో, మన జీవితంలో ఎలా మార్పు చెందాలనేటువంటి ఒక భావాన్ని మనము గురుమూర్తి అనుగ్రహము కలిగితే మరి మన బాట ఎలా చక్కబడుతుందో అనేటువంటి ఒక భావాన్ని మనము తెలుసుకోబోతున్నాము. అయితే ఇక్కడ ఒక్కొక్క అంశము గురించి చెప్పినప్పుడు ఆ అంశములో ఉన్నటువంటి యొక్క నిజ తత్వాలను గురించి మనము విచారించుకుంటున్నాము. ఈ పృథివీ తత్వమైనటువంటి పృథివీ కఠి పృథివీ ఒక కఠినాంశం వలన ఏర్పడినటువంటి నిజాంశం వలన ఏర్పడినటువంటి ఒక తత్వాలు ఏవైతే ఉన్నావో అవి ఏవి అంటే కాఠిన్యము, లజ్జ, మూర్తిత్వము, శబలత్వం, పిండీకరణము అనేటువంటివి ఇవి ఐదు పృథ్వీ అంశములు, నిజాంశములు ఇవి. ఆ పృథివీ నిజాంశములు మరి మనలో ఎలా ఉన్నవి అనేటువంటిది ఇప్పుడు మనము తెలుసుకుంటున్నాము. అంటే ఈ కఠినత్వం అనేటువంటిది, కాఠిన్యం అనేటువంటిది అది మన లోపట ఉంది, అది పృథ్వాంశమైనటువంటిది కాఠిన్యము. మరి కాఠిన్యం అనేటువంటిది అందుకొరకు పృథివికి పృథివీ కఠినాంశం అని చెప్పుకున్నాము కదా. ఆ పృథివీ కఠినాంశం అనేటువంటి కాఠిన్యం ఎలా ఉంది అంటే అది ఒక రాతి లాంటిది. రాతి ఎలా ఉంటుందో మన లోపల ఆ హృదయము కూడా ఆ రాతిలాగా ఉంటుంది మొదలు. కాబట్టి ఈ పృథివీ అంశం వలన ఏర్పడినటువంటి కాఠిన్యము కొందరిలో ఎలా ఉంటుంది అంటే ఇది బండ వలె ఉంటుందని చెప్పుకున్నాము కదా. అంటే బండ పేరుకుపోయినట్టు ఉంటుంది. కాబట్టి వారిని ఏమంటారు పెద్దలు అని అంటే, వీడెంత కఠినాత్ముడయా, వీనికి కరుణ అనేటువంటిది లేనే లేదు, వీడెంత కఠినాత్ముడు, వీని లోపల అంత బండ పారకపోయింది మొత్తం అంతా, వీని అంతఃకరణ అంతా కూడా హృదయం అంతా కూడా బండ పారకపోయింది, వీనంత కఠినాత్ముడు ప్రపంచంలో లేనే లేడయా అని కొంతమంది అంటారు. ఎందుకంటే వాడు వానికి కరుణ అనేటువంటిది ఉండదు. మరి కుటుంబము, దాక్షణ్యము, భార్య, పిల్లలు, బంధువులు, మరి సంఘము, ఇతరుల లోపట వాడు తన తానే చూసుకుంటాడు. కానీ మరి ఇతరులని వాడు మరి ఎంత కఠిన్యంగా ఉంటాడంటే అలాంటి వారిని ఇలా దూషిస్తారు మన పెద్దలు. మరి మనం దానిని విచారించినట్లయితే మరి ఈ యొక్క ఆధ్యాత్మికత అనేటువంటిది ఏదైతే ఉన్నదో దాని వలన మనకు ఆ చింతన అనేటువంటిది శిలాపాకము, దారుపాకము, ద్రాక్షపాకము అని మనకు త్రివిధ పాకములుగా ఈ యొక్క ఆధ్యాత్మికతని పెంపొందించుకోవచ్చు మనం. ఎందుకంటే ఎంతటి కఠినశీలుడు అయినా మరి ఆ యొక్క బండని, రాతిని మనం ఒక వేళ్ళతో దాన్ని ఒకవేళ రాపిడి చేసినట్లయితే ఆ రాపిడి చేయంగా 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 అది కొన్ని రోజులకు ఒక గుంతలాగా మార్ మారుతుంది అది. మరి అదేవిధంగా ఎంత కఠిన చిత్తుడైనా ఆధ్యాత్మిక తత్వము అనేటువంటివి కొంతమందికి పాటలపై ప్రేమ ఉంటుంది. పాటల చేత కానీ, పద్యాల చేత కానీ, లేక ఇంకా ఇంకా జానపద అనేటువంటి ఒక తత్వాల చేత కానివ్వండి, మరి ఇంకా ఈ యొక్క తత్వ బోధల వలన మార్పు చెందక తప్పదు. ఎందుకంటే ఆ బోధామృతం అనేటువంటి దాని వలన ఆ బండగా ఉన్నటువంటి దాది ఒక వేలుతో మనము దాన్ని రాపిడి చేసినట్లయితే లేదా ఏదో ఎలా గుంతపడుతుందో మరి ఆ విధంగానే మరి ఇక్కడ శిలాపాకము, దారుపాకము, ద్రాక్షపాకం అనేటువంటి దాని వలన ఈ తత్వబోధ అనేటువంటిది ఏదైతే ఉందో గురుముఖత వచ్చినటువంటి బోధామృతం వలన మరి వాడు వాని లోపట మరి ఈ కాఠిన్యం అనేటువంటిది మారక తప్పదు, వాని హృదయము మారక తప్పదు. ఎందుకంటే మనకు ఎగ్జాంపుల్గా మరి ఎంత కఠినాత్ముడు అయినటువంటి మొదలు వాల్మీకిని చూసినట్లయితే మరి వాని హృదయం ఎంత కఠినాత్మ కఠినమైనటువంటిది అంటే అంత పాషాణమైనటువంటిది, అంటే అంత బండలాంటి పాషాణం కలిగినటువంటి హృదయ స్వరూపం కలిగినటువంటి మరి వాల్మీకి మొదలు అతని పేరు రత్నాకరుడు. ఆ రత్నాకరుడు అనేటువంటి వాడు ప్రస్ ప్రసేనుని యొక్క కుమారుడు ఇతడు. ఆ ప్రసేనుని యొక్క కుమారుడు బ్రాహ్మణ వంశంలో పుడతాడు కాబట్టి ఆ బ్రాహ్మణ బ్రాహ్మణ వంశంలో పుట్టినటువంటి ప్రసేనుని యొక్క కుమారుడు మరి ఒక బోయవానికి దొరకడం వలన ఆ బోయవాని యొక్క సంరక్షణలో అతడు మరి పెరగడం వలన ఆ యొక్క లక్షణాలు అన్నీ ఇతనికి అబ్బుతాయి. మరి అబ్బితే వాడు చేసేటువంటి కర్మ ఏంది, ఫలము వాని పని ఏంది అంటే కొట్టడము, దొంగలని దొంగల వాళ్ళ అందరినీ దారి దారి దోపిడీ చేయడము, ఒక దారి దోపిడీగా ఉండి బాటసారులందరినీ కొట్టడము, దోచుకోవడము, తలలు నరికేయడము, ఇలాంటి కఠినమైనటువంటి హృదయం కలిగిన వాడు ఈ రత్నాకరుడు అనేటువంటి వాడు. మరి ఒకరోజు ఆ పూర్వజన్మ సుకృత పుణ్య ఫల విశేషం వలన మహర్షి అనేటువంటి ఒక నారద మహర్షి వలన అతడు మరి అతని యొక్క సాధూనాం దర్శనం పాపనాశనం స్పర్శనం ముక్తిదాయకం అన్నట్లు అతని యొక్క దర్శనం వలననే అతని యొక్క పాషాణమైనటువంటి హృదయము, కాఠిన్యమైనటువంటి హృదయము అది ఒక ద్రవరూపముగా మార్పు చెందింది అని మనము పురాణంలో తెలుసుకున్నాం కదా. మరి అలాంటి రత్నాకరుడు అనేటువంటి పాషాణము కలిగినటువంటి హృదయ స్వరూపుడైనటువంటి ఆ యొక్క వా రత్నాకరుడు ఆ యొక్క వాల్మీకి మహర్షి యొక్క దర్శనం వలన, స్పర్శనం వలన, అతని యొక్క వాక్యము మంత్ర ఉపదేశం వలన మరి వాల్మీకి మహర్షి అయినట్లు మనము మార్పు చెందినట్లు మనము తెలుసుకున్నాము కదా. మరి అదేవిధంగా మనం వేమన చూసినట్లయితే మరి వేమన కూడా మొదలు అన్ని భోగములకు అలవాటైనటువంటి వాడు భోగి వేమన తర్వాత యోగి వేమనగా మార్పు చెందినట్లు అంబికా శివయోగి వలన, తన గురువు అయినటువంటి అంబికా శివయోగి వలన యోగి వేమన భోగి వేమన పోయి వేమారెడ్డి భోగ, అతని పేరు వేమారెడ్డి, ఆ వేమారెడ్డి భోగములతో కూడుకున్నటువంటి ఒక వేశ్యకు లోల లోలుడై ఆ భోగములకు లోలుడైనటువంటి ఆ వేమారెడ్డి యోగి వేమనగా మార్పు చెందినట్లు మనము చరిత్రను తెలుసుకుంటున్నా తెలుసుకున్నాము కదా. మరి ఆ విధముగానే ఇక్కడ యొక్క ఆ గురుచరణ జలమే గోదావరి అని గురుమూర్తి రామభద్రుండని ఆ యొక్క గురు కరుణ చేయబడిచినటువంటి గురువాక్యము చేత మరి చెందినటువంటి ఆ దర్శనం వలన మరి మనం కూడా మొదలు ఆ కోవలో చెందినటువంటి వాళ్ళమే కదా అందరము. మొదలు మరి తల్లి తండ్రులు వచ్చినటువంటి వంశ పారంపరంగా వచ్చినటువంటి ఆ బండలని చెట్లని దేవుడని మొక్కినటువంటి వాళ్ళమే మనం కూడా. ఆ బండరాతితో ఉండేటువంటి వాళ్ళమే కదా, పాషాణ రూపులమే మనం కూడా. అందుకొరకే పాషాణ జన్మ స్వరూపులమే మొదలు. కాబట్టి ఎలాంటి పాషాణ జన్మ స్వరూపమైనటువంటి మనకు పూర్వజన్మ పుణ్య సుకృత ఫల విశేషము వలన వాల్మీకి మహర్షికి ఆ యొక్క మరి నారద మహర్షి ఎట్లా దర్శనమైండో, మరి భోగి వేమన యోగికి అట్లా అంబికా శివ యోగి దర్శనమై యోగి వేమనగా మారినట్లు మరి మన పూర్వజన్మ సుకృత ఫల విశేషము వలన మనము బండరాతిగా పాషాణముగా ఉన్నటువంటి మనము మరి దేవుడు అనేటువంటి వాడు బండలో ఉన్నాడు, పుట్టలో ఉన్నాడు, చెట్టులో ఉన్నటువంటి వాడు ఉన్నాడని మనం తిరిగినాం కదా. మన తల్లిదండ్రులు మన తాతలు ముత్తాతలు ఎవరినైతే కొలిసినారో వాళ్ళని మనం కూడా కొలిసినాము కదా. మరి ఎప్పుడైతే మనకు గురు దర్శనం జరిగిందో అప్పుడు మన లోపల మార్పు జరిగింది కదా. అంటే ఆ గురుమూర్తి కరుణ వలన, ఆ గురుమూర్తి అనుగ్రహం వలన మరి ఇవన్నీ మనము ఈ యొక్క మార్పు మనలో కలిగినట్లు మరి ఈ విధంగా కఠినమైనటువంటి దాన్ని మన లోపల మార్పు ఎప్పుడైతే చెందిందో మరి తన చేష్టలన్నీ తాను చూసుకున్నట్లయితే ఇదివరకు చేసినటువంటి చేష్టలు ఏవైతే ఉన్నాయో మరి నేను ఇదివరకు చేసినటువంటి ఆ చేష్టలను తనను చూసి తానకే సిగ్గైపోతుంది. ఎప్పుడు అంటే ఎరక చేష్టలు అంతకుముందు అవి సత్యం అనుకున్నాము, నిత్యం అనుకున్నాము, నిజం అనుకొని మనం ఆచరించినాము కదా, తిరిగినాము కదా. మరి ఇలా అన్నీ అన్నీ మనకు మన తల్లిదండ్రులు చూపెట్టినటువంటి దేవతా మూర్తులను, ఆ విగ్రహాలని, ఈ విగ్రహాలని అన్నిటివంటి తిరిగినాము కదా. అప్పుడు మరి అప్పుడు ఎప్పుడైతే గురుదర్శనము నీకు దొరికిందో, ఆ నిజతత్వము విచారణ నీకు ఎప్పుడైతే కలిగిందో, ఆ యొక్క జలం అనేటువంటిది, ఆ అమృత పానం అనేటువంటిది నీ లోపల ఎప్పుడైతే కలిగిందో అప్పుడు తనకై తానే సిగ్గు వచ్చినట్లు, తనతో తన పనులను చూసి తానే సిగ్గుపడినట్లు మరి తనలో తానే ఈ లజ్జ కలిగినది అని అనేటువంటిది ఇక్కడ మనకు కాఠిన్యము తర్వాత వచ్చేటువంటిది ఈ లజ్జ అనేటువంటిది కలిగింది అని చెప్పి మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి లజ్జ కలిగినది. మరి దాని పాత దానిపైన మరి రోత కలగడం వలన ఆ కొత్తగా వచ్చినటువంటి రూ పాత రూ పాత రూపము యందు ఆ రోత ఎప్పుడైతే కలిగిందో, ఇది అన్ని రోత పుట్టింది కదా మనకు, ఇదంతా అబద్ధం అనేటువంటి విషయం ఎప్పుడైతే తెలిసిందో, ఈ చెట్టు గుట్ట పుట్ట ఇవన్నీ విడిచిపెట్టి మనం దేన్ని మరి ఆరాధిస్తున్నామంటే మూర్తితత్వాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఆ మూర్తితత్వం అనేటువంటిదే ఆ గురుమూర్తి తత్వాన్ని మనము గురుమూర్తి ఆ యొక్క రూపాన్ని, అందుకొరకే గురు మూర్తి దివ్య పాదము, ఆ గురుమూర్తి దివ్య రూపాన్ని మనము దర్శించినాము కాబట్టి ఆ మూర్తి తత్వాన్ని మనము ధ్యానిస్తున్నాము. కాబట్టి ఇక్కడ మూర్తిత్వం అనేటువంటిది మన లోపల ఏర్పడింది. మరి ఆ విధంగానే ఆధ్యాత్మిక స్థితి అందు కృషి చేస్తూ కొత్త కొత్త విషయములను తెలుసుకొనుట తెలుసుకుంటున్నాము కదా. ఆ గురువుచే సృష్టి యొక్క సృష్టి వైచిత్రమును గమనిస్తున్నాము కదా. ఈ చిత్ర విచిత్రమైనటువంటి యొక్క సృష్టి యొక్క వైచిత్రమునంతా కూడా గమనిస్తున్నాము కదా. మరి దానినే ఇప్పుడు ఏమన్నాడంటే ఇక్కడ శబలత్వం అని అన్నారు. కాబట్టి మనలో ఉన్నటువంటిది ఆ యొక్క సృష్టి ఎప్పుడైతే మనము రహస్యాన్ని తెలుసుకుంటున్నామో, ఆ సృష్టి యొక్క వైపరీత్యాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటున్నామో, ఆ సృష్టి యొక్క చిత్ర విచిత్రములైనటువంటి యొక్క జగత్తునంతా మనం చూస్తున్నాము కదా. మరి ఆ విధముగా ఈ సృష్టిలో ఉన్నటువంటి చిత్ర విచిత్ర జగత్తును మనం చూసినప్పుడు మనలో ఉన్నటువంటిది ఆ శబలత్వం అనేటువంటిది కదులుతుంది. మనసులో ఉన్నటువంటిది ఆ శబలత్వం ఏదైతే ఉందో అప్పుడు ఇదంతా కూడా చిత్రావిచిత్రముగా తోస్తుంది. కాబట్టి శబలత్వం అని చెప్పి అన్నారు. కఠినత్వము, లజ్జ, మూర్తత్వము, శబలత్వము కాబట్టి పిండీకరణము అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ సృష్టికి, ఈ సృష్టిపై మరి ఈ చిత్ర విచిత్రములను ఎప్పుడైతే నీవు చూస్తున్నావో, ఈ యొక్క చిత్ర విచిత్రమైనటువంటి జగత్తునంతా ఎప్పుడైతే నీవు చూస్తున్నావో, ఈ జగత్తుకు మరి ఆధారమైనటువంటి ఏ పదార్థం అయితే ఉన్నదో దాన్ని తెలుసుకొని దాని అంతఃకరణం యందు దానిని అంతఃకరణం యందు మరి ఎప్పుడైతే నీవు చేర్చుకుంటున్నావో, ఆ సృష్టి మూల పదార్థమైనటువంటిది ఏ వస్తువు అయితే ఉన్నదో ఆ వస్తువు అనేటువంటిది, ఆ మూల పదార్థమైనటువంటిది, అది కారణమైనటువంటిది, దాని వలన ఈ జగత్తంతా సృష్టి అంతా ఆవిర్భావమైందని ఎప్పుడైతే తెలుసుకొని దాని యందు నీవు అంతఃకరణం యందు చేర్చుకుంటున్నావో అదే పిండీకరణము. ఆ పిండీకరణము అని అంటే మరి ఇది ఈ పదార్థం అనేటువంటిది పృథ్వీ యొక్క కాఠిన్యమునకు జలం యొక్క ద్రవాంశము చేరడం వలన ఈ లజ్జ ఏర్పడింది అనుకున్నాం కదా. ఈ లజ్జ ఏర్పడింది అని ఎప్పుడైతే అనుకున్నామో మనం దీనిని ఆ పిండీకరణం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది చేర్చుట. పిండీకరణం అంటే చేర్చుట అని కూడా దానికి మరి ఒక పదము ఉన్నది, అర్థము ఉంది. కాబట్టి మరి ఆ దేన్ని చేర్చుకుంటామంటే ఆ యొక్క సృష్టికి మూల కారణమైనటువంటి ఏ పదార్థం అయితే దీని ఆ పదార్థం నుండి ఇదంతా ఏర్పడినదో అదే అధిష్టాన చైతన్యం అనేటువంటి పరబ్రహ్మ స్వరూపం అనేటువంటి నువ్వు ఎప్పుడైతే గురుముఖత తెలుసుకుంటున్నావో దానిని నీవు అంతఃకరణం యందు చేర్చుకోవడమే పిండీకరణము అనేటువంటిది ఇది మన లోపల కలుగుతుంది అనేటువంటిది. ఇది పృథివీ నిజాంశమైనటువంటి కాఠిన్యము, లజ్జ, మూర్త మూర్తిత్వము, శబలత్వము, పిండీకరణము. ఈ విధముగా మనకు యొక్క పృథివీ యొక్క నిజాంశములు మన లోపట మరి ఇవి మార్పు చెందినవి. ఎప్పుడు అంటే గురుమూర్తి దర్శనము కాకపూర్వము ఇవి ఎలా మార్పు అంత కాఠిన్యముగా ఉన్నవి, మరి గురుమూర్తి దర్శనం తర్వాత ఇవి ఎలా మార్పు చెందినవి మన లోపట ఆ నిజతత్వమైనటువంటిది, మూర్తితత్వమైనటువంటిది. అందుకొరకే మరి మనకేమంటున్నాడు, ధ్యానమూలం గురోర్మూర్తిన్ అని అంటున్నాడు కదా. అలాంటిది పూజామూలం గురోర్ పదం, ఆ ధ్యానమూలం గురోర్మూర్తిని, అలాంటి గురువుర్ మూర్తితత్వం ఎప్పుడైతే మనకు అది తెలియబడిందో గురు దర్శనం వలన, అలాంటి మూర్తిత్వాన్ని మనం ధ్యానించుకున్నప్పుడు ఆ ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము. కాబట్టి మరి అప్పుడున్నటువంటి మార్పు ఇప్పుడు ఉందా అంటే లేదు. అప్పటికిప్పటికి మన లోపల ఆధ్యాత్మికత అనేటువంటిది ఏదైతే మనకు ఆ బోధామృతము దొరికిందో దాని వలన మన లోపల మార్పు అనేటువంటిది కలిగింది. ఆ కలగడమే ఆ మూర్తితత్వం అనేటువంటిది గురుమూర్తి యొక్క దివ్య దర్శనం మనకు జరిగింది అని తెలియజేస్తూ ఈ యొక్క ఈ యొక్క పంచ తత్వాలు ఏవైతే ఉన్నావో ఇవి పృథ్వ్యాంశ తత్వాలు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. మరి ఒక భాగములో మిగతా మరి తత్వాలను గురించి మనం విచారించుకుందామని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.